Hi everyone, welcome to cs_muchatlu. మొదటిసారి నా ఛానల్ని ఎవరైనా విజిట్ చేసిన వాళ్ళు ఉన్నట్లయితే please like, share, subscribe my channel. ఈ ఛానల్ ద్వారా నేను సాంప్రదాయానికి సంబంధించిన విషయాలను తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాను. మీకు సంబంధించి ఏదైనా విషయం తెలుసుకోవాలని ఉంటే నా ఛానల్ ద్వారా కమెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నేను అది తెలుసుకొని ప్రయత్నం చేసి వీడియో రూపంలో మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాను. మన భారతదేశంలో పసుపు కుంకుమలను మంగళకరమైనవిగా మరియు సౌభాగ్య చిహ్నాలుగా భావించి పవిత్రంగా చూసుకుంటారు. ఏ శుభకార్యానికైనా పూజలకైనా ముందుగా సిద్ధం చేసుకునేవి పసుపు కుంకుమలే కదా అండి. అలాగే పసుపులో పచ్చి పసుపు, కస్తూరి పసుపు, ఛాయ పసుపు కొమ్ములు, దుంప పసుపు అని పలు రకాలుగా ఉన్నాయి. అలాగే కుంకుమలో కూడా పలు రకాలు ఉన్నాయి. ఎరుపు, ముదురెరుపు, సింధూరపు రంగు, మీనాక్షి kumkuma, మొగిలి పువ్వుల సువాసనతో తయారవుతుంది ఈ మీనాక్షి kumkuma. చాలా కొద్ది మందికే తెలుసు. ఇవి మాత్రమే వాడుకలో ఉన్నాయి. జనరల్గా మనకు ఇవి మాత్రమే, ఈ కుంకుమలు మాత్రమే వాడుకలో ఉన్నాయి. కానీ కుంకుమలో ఆకుపచ్చ రంగు kumkuma గురించి చాలామందికి తెలియదు. దీనినే kubera పచ్చ kumkuma అంటారు. ఈ kubera పచ్చ కుంకుమకు ఓ ప్రత్యేకత ఉంది. అంటే ఎందుకు యాక్చువల్గా ఈ కుంకుమకు పచ్చ kumkuma అని ఎందుకంటారో, అసలు దీనికి ఆ రంగు ఎలా వచ్చింది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు వచ్చింది, ఎలా అనేది దీన్ని శివపురాణంలో దీని గురించి చాలా చక్కగా వర్ణించడం జరిగింది. పురాణాల్లో ఈ కుంకుమకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ kumkuma కుబేరునికి చాలా అంటే చాలా ఇష్టమైన కుంకుమగా పురాణాలలో చెప్పబడింది. పార్వతీదేవికి కూడా ప్రీతికరమైంది పచ్చ కుంకుమే. ఈ kumkuma గురించి శివపురాణంలో ఇలా వివరించడం జరిగింది. పరమశివుని భక్తుడైన కుబేరుడు ఒకసారి కైలాసానికి వెళ్ళాడట. అక్కడ ఏకాంతంగా ఉన్న శివపార్వతులను చూశాడట. ప్రతిరోజు దేవుని పవిత్రంగా ఆరాధించే కుబేరునికి ఆ రోజు అంబికను దర్శించగానే నిర్ఘాంతపోయాడు. ఒక్క క్షణం పార్వతీదేవిని తన భార్యగా ఊహించుకున్నాడంట. సర్వజ్ఞాని ఆ సర్వేశ్వరునికి ఇది తెలియకుండా ఉంటుందా చెప్పండి? సర్వేశ్వరునికి కోపం వచ్చింది. శివునికి అర్ధభాగమైన సతీదేవి ఉగ్రురాలైంది. శివపార్వతులిద్దరూ కుబేరుని వైపు ఉగ్రంగా చూశారు. ఆ చూపుల తీక్షణతకు కుబేరుని దేహం కాలి కమిలిపోయిందంట. కుబేరుడు గడగడా వణికిపోయాడు. పరమశివుని కాళ్ళ మీద పడి మన్నించయ్యా శివయ్యా అని వేడుకున్నాడు. అప్పుడు శివుడు, మా ఇద్దరి కోపం వలన ఏర్పడిన ఈ ఉగ్రత మా ఇరువురి శాంత స్వరూపాలు ఒక్కటైనప్పుడు చల్లదనంగా మారుతుంది. ఆ చల్లదనమే నీ దేహాన్ని తాకి నీ చర్మం కమిలిపోవడం తగ్గి మామూలు రూపం లభిస్తుంది అని కుబేరుణ్ణి దీవించారు.
అంత కుబేరుడు పరమేశ్వరుడే గతి అని అనేక స్తోత్రాలతో స్తుతించాడు. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు కుబేరుణ్ణి కరుణించారట. వారి అనుగ్రహంతో కుబేరునికి స్వస్థత చేకూరింది. అయినా శరీరం కాలిన ప్రదేశాలలో తప్పుకి శిక్షగా మచ్చలు శాశ్వతంగా ఉండిపోయాయట. పరమేశ్వరిని కంఠం చుట్టూ గల నీలవర్ణం, పార్వతీదేవి పసిమిఛాయ. అంబిక మంగళరూపిణిగా దర్శనమిచ్చినప్పుడు పసుపు వర్ణంగానే దర్శనమిస్తుంది. ఆ పసుపు వర్ణాన్ని తన దేహానికి పసుపు నలుగు పెట్టి తీసిన పసుపుతో వినాయకమూర్తిని చేయడం మనకందరికీ తెలిసిన విషయం. ఈ నీలవర్ణం ఆ పసుపు వర్ణం రెండూ కలిసినప్పుడు అక్కడ ఒక అద్భుతం జరిగిందంట. ఆ రెండింటి కరుణా కిరణాలు పడిన ప్రదేశంలోని మట్టి అంతా కూడా ఆకుపచ్చగా మారిపోయిందంట. నీలం పసుపు రంగులను మిశ్రమం చేస్తే ఆకుపచ్చ రంగు ఏర్పడుతుంది. కుబేరుడు ఆ ఆకుపచ్చ మట్టిని తన శరీరానికి పూసుకోగానే మాడి కమిలిన దేహమంతా మామూలు స్థితిని పొందింది. శివపార్వతుల ఆగ్రహం నుండి విముక్తి పొందాడంట. అంతేకాకుండా ఆ పచ్చమట్టిని తన పట్టణానికి తీసుకుని వెళ్ళి నిత్యం శరీరానికి ధరించేవాడట. ఆనాటి నుండి పచ్చరంగు కుబేరునికి ప్రీతిపాత్రమైందంట. పచ్చరంగు kumkuma kubera చిహ్నంగా అయి పురాణాలలో ఎంతో పవిత్రతని సంతరించుకుంది. అంతటి మహోన్నతమైన ఈ kubera పచ్చ కుంకుమని పూజగదిలో ఉంచుకున్న మనం నుదిటిపై ధరించిన చాలా శుభప్రదంగా సంకేతాలను ఇవ్వబడతాయని పురాణాల్లో చెప్పబడింది. kumkuma తిలకధారణ శుభానికి సంకేతంగా చెప్తారు. ఈ ఆకుపచ్చ kubera kumkuma ధరించడం వలన, దీనితోటి kumkuma పూజ చేయడం వలన కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని కూడా పురాణాల్లో చెప్తారు. ఈ నిత్యం ఈ kubera kumkuma తిలకధారణ చేయడం వలన దృష్టి దోష నివారణ తొలగి నూతన తేజస్సు కలుగుతుంది. ఈ kubera కుంకుమతో పాటు kubera కాయిన్ కూడా ఇస్తారు. దాన్ని కూడా మనం పూజ గదిలో ఉంచుకోవడం వలన చాలా శుభప్రదము. కుబేరుని అనుగ్రహం ఎవరికైతే కలుగుతుందో వారు ఐశ్వర్యవంతులవుతారు, సుఖశాంతులు, సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ ఆకుపచ్చ కుంకుమతో అమ్మవారి kumkuma పూజ చేయండి. ఆ రోజు జరిగిన అద్భుతాన్ని మీరు మీ మనసులో నుంచి మీ మాటల రూపంలో మీరే ప్రత్యక్షంగా తెలియజేసుకుంటారు. ఎందుకంటే నేను కూడా ఈ ఆకుపచ్చ కుంకుమతో అమ్మవారిని kumkuma పూజ చేసిన రోజు నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. మనసుకి ప్రశాంతంగా అనిపించింది. చిన్న అంటే ఒక ఆహ్లాదకరమైన వాతావరణం నా మనసులో అయితే కలిగింది. అది నా ప్రత్యక్ష అనుభవంగా కూడా నేను తెలియజేస్తున్నాను. Thank you.